Adilabad జిల్లాలో సోయా పంట కొనుగోలు అంశం నిరసనలకు కారణమవుతుంది. కొర్రీలు పెట్టకుండా సోయాను కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అన్నదాతలతో కలిసి BRS నేతలు రాస్తారోకోకు దిగారు. అక్కడి నుంచి పూర్తి వివరాలు మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
Adilabad జిల్లా జైనథ్ బేలా జాతీయ రహదారిపై BRS నాయకులు ఆందోళన దిగారు. సోయా పంటను కొనుగోలు చేయాలంటూ తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. కొరత విధిస్తూ ఏదైతే కొర్రీలు పెడుతూ సోయా పంటను కొనుగోలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సార్, మీ ధర్నాకు కారణం ఏంటి, అసలు ఏమంటున్నారు కేంద్ర రాష్ట్రం?
ఈ ధర్నా కార్యక్రమం మాకంటే మీకే తెలుసు. మేము నెల రోజుల నుంచి ఏదో ఎన్నికలు వచ్చినాయని కానీ ఎన్నికల స్వార్థం కొరకు కానీ ఓట్ల కొరకు రాజకీయాలు చేస్తలేము. నెల నెల 15 రోజుల నుంచి పత్తి మార్కెట్ మొదలుపెట్టినప్పటి నుంచి, సోయాబీన్ పంట కొనుగోలు కేంద్రాలు పెట్టినప్పటి నుంచి BRS పార్టీ రైతుల పక్షాన ఉండి మొదటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొదటి నుంచి కూడా ఇలా పత్తికి తేమతో సంబంధం లేకుండా కొనుగోలు చేయమని చెప్పినాం. అట్టనే సోయాబీన్ పంటకు తేమతో పాటు ఇలా రంగు మారిన పేరుతోటి కొనుగోలు చేస్తలేరు, రిజెక్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి ఇవి కేంద్రం రాష్ట్రము ఇద్దరు కలిసి కొనవలసినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నదని చెప్పి అనేక సందర్భాల్లో డిమాండ్ చేసినాం. మరి ఇన్ని చేసిన తర్వాత ఇక BRS పార్టీ ఇంకేం చేయాలా? ప్రజాస్వామ్య పద్ధతిలోనే నిరసనలు చెప్పాలి తప్ప
ఏమేమి నిరసనలు చేస్తారు, రేపటి నుంచి ఎట్లా ఉంటుంది?
ఇవాళ ఇక్కడితోటే ప్రారంభం చేసుకొని రేపు ఎంపీ ఎమ్మెల్యే ఇంట్లో ముట్టడి చేస్తా ఉన్నాం. సోమవారం రోజు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తూ ఉన్నాం. మంగళవారం రోజు Adilabad పట్టణం బంద్ పెడతా ఉన్నాం. ఆ లోపల అసెంబ్లీ నడుస్తూ ఉంది. మరి ఎమ్మెల్యే గారు అప్పుడు రంగు మారిన ధాన్యాన్ని రేవంత్ రెడ్డి కొనాలని చెప్పి డిమాండ్ చేసింది కదా, ఇయ్యల్లా సంతోషమే. మరి ఇప్పుడైనా రంగు మారిన ధాన్యం ఎవడు కొనాలా? తుమ్మల నాగేశ్వరమేమో కేంద్రానికి లేఖ రాస్తాడు, తుమ్మల నాగేశ్వరమేమో ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యేనేమో తుమ్మల నాగేశ్వరరావు గారికి విజ్ఞాపన పత్రం ఇస్తాడు. అంటే చీకటి ఒప్పందం, ఇద్దరు కలిసి దొందు దొందే, ఇద్దరు కేంద్రం రాష్ట్రం దొంగలే. కాబట్టి మీరు రైతులను మోసం ఎన్ని రోజులు చేస్తారు? కాబట్టి ఇవన్నిటికి కూడా మరి రైతులు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతా ఉన్నారు. మరి BRS పార్టీ ఏం చేయాలా? మేము రోడ్లపైకి వచ్చుడు తప్ప, నిరసనలు చెప్పుడు తప్ప మరి ఏ పద్ధతిలో చెప్పమంటారు ఇంకా? అందుకొరకే రైతుల పక్షాన ఉండాలి. 29 మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. ఇలా ఈ సోయాబీనుకు మళ్ళీ ఇప్పుడు రెండో పంట వేసుకుందామంటే యూరియాకు యాప్ పెట్టిండ్రు, కిసాన్ యాప్ పెడితే దానికి వ్యతిరేకించినాం. యూరియా యాప్ పెట్టిండ్రు, షాప్లో యూరియా లేనప్పుడు యాపులు పెట్టి ఏం లాభం?
షాపులలో యూరియానే లేదు.
ముఖ్యంగా ఏంటి ఈ కొనుగోలు చేసేంత వరకు మీ పోరాటం కొనసాగుతుందా?
100కి 100% కొనసాగుతుంది. రైతుల కొరకు మా ప్రాణాలను ఇస్తాం, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, BRS పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం.
మొత్తానికైతే తమ సోయా పంట అదేవిధంగా పత్తి రైతులకు ఇబ్బందులు తొలగేంత వరకు తమ పోరాటాన్ని కొనసాగిస్తామని మాజీ మంత్రి BRS పార్టీ జిల్లా అధ్యక్షుడు జోగురామన్న స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad జిల్లా.